Janagama జిల్లా లింగాల గణపురం మండలం నవాబుపేట గ్రామంలో BJP మండల అధ్యక్షుడు కొరిగె సంపత్ ఆధ్వర్యంలో జెండా గద్దె కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా BJP జనగామ జిల్లా అధ్యక్షుడు అరుట్ల దశవంత రెడ్డి మరియు మాజీ జిల్లా అధ్యక్షుడు KVLN Reddy వెచ్చేసి జెండా ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా ప్రధాన కార్యదర్శి చారుబుడ్ల రమేష్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి మోత్కుపల్లి ఆగయ్య, మండల ప్రధాన కార్యదర్శులు ఎదునూరి నాగరాజు, పి వెంకట్, BGYM అధ్యక్షులు జుట్టు యాకేష్, బీసీ మోర్చా అధ్యక్షులు సతీష్ కొంగరి, మధు చింతల, నరేష్ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
జై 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 మాతా భారత్ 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 మాతా జై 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 మాతా భారత్ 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 మాతా భారత్ మాతా కీ జై.
BJP Narendra Modi గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, దశమంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై జై మాతా భారత్ మాతా గీతరం మాతరం వందే మాతరం.
ఈరోజు లింగాలఘనపూర్లో భారతీయ జనతా పార్టీ బూత్ స్థాయి నుంచి మండల స్థాయి దాకా గ్రామ గ్రామాన జెండా ఎగరవేస్తామని తెలియజేస్తున్నాం. నవాపేట గ్రామంలో తమ్ముడు నరేష్ ఇంకా కొంతమంది తమ్ముళ్ళు కలిసి ఓ రోజు ఫోన్ చేయడం జరిగింది. అన్న మేము పార్టీలో జాయిన్ అవుతామని ఆ రోజు 30 మంది యువకులు నవాపేటలో జాయిన్ కావడం జరిగింది. అదేవిధంగా ప్రతి గ్రామంలో BJP జెండా ఎగరవేస్తామని, ఖచ్చితంగా లింగాపురం మండలంలో జెండా ఎగరవేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మండల శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మండల అధ్యక్షులు గొరిగె సంపత్ గారు, అదేవిధంగా ఇక్కడ బూత్ అధ్యక్షులు భాస్కర్ గారు, యువమోర్చా అధ్యక్షుడు నరేష్ గారు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన భారతీయ జనతా పార్టీ జిల్లా రథ సారథి డాక్టర్ ఆరుట్ల దశమంతరెడ్డి గారు, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి సౌడ రమేష్ గారు, మాజీ ప్రధాన కార్యదర్శి మోత్కుపల్లి ఆగయ్య గారు, ప్రస్తుత జిల్లా కార్యదర్శి రమేష్ రెడ్డి గారు, అదేవిధంగా యువ మోర్చా జిల్లా అధ్యక్షులు మైపాల్ గారు, గిరిజన మోర్చా రాష్ట్ర నాయకులు దేవరాయ ఎల్లయ్య గారు, అదేవిధంగా యువ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి బాలకృష్ణ గారు, ఇక్కడ మా యువ మోర్చా మండల అధ్యక్షులు గుట్టు యాకయ్య గారు, మధు గారు, ఇక్కడికి నాగరాజు మండల ప్రధాన కార్యదర్శి నాగరాజు గారు, వెంకట్ గారు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన అశోక్ గారు, ఇక్కడికి విచ్చేసిన బీసీ మోర్చా అధ్యక్షుడు ఎవరు? సతీష్, శ్రీనివాస్ రెడ్డి, సీనియర్ నాయకుడు శ్రీనివాస్ రెడ్డి గారు, అందరికి కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ, మనందరికి తెలుసు ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంత పరంగా ఒక ఐడియాలజికల్ కమిట్మెంట్ తోటి ఈరోజు తెలంగాణలో కావచ్చు, భారతదేశంలో కావచ్చు, ఒక అత్యున్నత స్థానానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇప్పటికే 12 కోట్ల సభ్యత్వంతో ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా ఈరోజు అవతరించడం జరిగింది. ఈ మధ్యలో మనకు తెలుసు, మొన్న మనం చూసాం దుబ్బాక ఎన్నికలతోటి దుబ్బాకలో జరిగిన విజయోత్సవంతో ఇప్పటికే తెలంగాణ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ గ్రామ గ్రామాన ఈరోజు విస్తరించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు గతంలో నవాబ్పేటలో మనకు చాలా మంది ఉండే, మధ్యలో కొంచెం గ్యాప్ ఏర్పడ్డది. మళ్ళీ ఈరోజు పునర్వైభవంగా ఈరోజు ఎంతో మంది ఈరోజు నవాబ్పేట యువకులు ముందుకొచ్చి మేమున్నామని ఈరోజు భారతీయ జనతా గద్దెను ఏర్పాటు చేసి ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. కాబట్టి మనం కూడా భారతీయ జనతా పార్టీని ఈ జనగామ జిల్లా ప్రాంతంలో కావచ్చు, లింగాల ఘనపూర్ మండల ప్రాంతంలో కావచ్చు, బూత్ స్థాయిలో మనం పటిష్టపరచాల్సిన అవసరం ఉంది. ఏదైనా సంస్థాగతంగా బలోపేతం జరిగితేనే కిందికెళ్ళి పిల్లర్ చక్కగా ఉంటేనే పైన గెలుస్తాం. ఏదో ఎమ్మెల్యే గెలవాలంటే ఫస్ట్ సర్పంచులు గెలవాలి, వార్డు మెంబర్లు గెలవాలి, ఎంపీటీసీలు గెలవాలి. కాబట్టి మనం పునాదిని గట్టిగా నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. కార్యకర్తల బలంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది. కార్యకర్త అనేటోడే ఈ సిద్ధాంతానికి ముఖ్య భూమిక. కాబట్టి ఈరోజు టిఆర్ఎస్ పార్టీ పతనానికి ప్రారంభమైంది. మొన్న దుబ్బాక నుంచి ఈరోజు టిఆర్ఎస్ పార్టీలో లుకలుకలు ప్రారంభమైనాయి. ఈరోజు మనం చూసాం, జిహెచ్ఎంసి ఎన్నికల్లో ఏ రోజు ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మేయర్ సీటును కైవసం చేసుకోబోతుందనే ఉద్దేశంతో ఆగ మేఘాల మీద కనీసం నామినేషన్ కూడా గడువియ్యకుండా 3 రోజుల సమయం మాత్రమే ఇచ్చి ఎన్నికలను హడావుడిగా ఏదైతే ఎంఐఎం పార్టీని ఈరోజు మేయర్ చేయడం కోసం ఈ కేసీఆర్ గారు ఈరోజు తెలంగాణను ఒక ముస్లిం రాజ్యంగా చేయడానికి కోసం ప్రయత్నం చేస్తుండు. ఈరోజు మనం తెలుసు, ఏదైతే ఈరోజు మన సిద్ధాంతం కోసం పనిచేస్తున్నామో ఆ సిద్ధాంతం.
గొర్రె సంపత్ గారికి, మాజీ జిల్లా అధ్యక్షులు రాజన్న కేవీఎల్ గారికి, జిల్లా కార్యదర్శి రమేష్ రెడ్డి గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి రమేష్ అన్న గారికి, యువమోర్చా అధ్యక్షులు మైపాల్ గారికి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి సోదర BJP కార్యకర్తలందరికీ కూడా ఆత్మీయ నమస్సుమాంజలు తెలియజేస్తూ, మన భారతీయ జనతా పార్టీ 1980 ఏప్రిల్ 6వ తారీఖున ఆవిర్భావం జరిగినప్పటి నుండి అంచెలంచెలుగా భారతీయ జనతా పార్టీ అభివృద్ధి చెందుతూ ఉంది. ఈరోజు మన లింగాలఘనపురం మండలంలో కూడా ఒక్కొక్క గ్రామం నుండి ఒక్కొక్క గ్రామం నుండి మండల వ్యాప్తంగా విస్తరించడం ఆనందదాయకము. ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే భారతీయ జనతా పార్టీ జెండా గద్దె ఆవిష్కరణ చేసుకోవడం ఈరోజు నవాపేట యువకులకు మరియు లింగాలఘనపురం మండలకు గొప్ప జన్మ ధన్యమైందని భావిస్తున్నా. ఎందుకంటే ఈ యొక్క పార్టీ ఆవిర్భావంలో ఆవిర్భావం చేసినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఈ యొక్క నవాపేట సంతను సందర్శించడానికి వచ్చి ఇక్కడ సందర్శించడం జరిగింది. ఆ మహానుభావుడు స్థాపించినటువంటి పార్టీని ఈరోజు మనం ఇక్కడ ఈ పండుగ చేసుకోవడం అనేది చాలా అదృష్టకరంగా భావించాలి. రానున్న రోజుల్లో కూడా మనం అందరం కూడా సమిష్టిగా పనిచేసి మన మండలంలో భారతీయ జనతా పార్టీని అభివృద్ధి చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
విలేజ్.
అడ్డం పెట్టాలి ఫోన్ ఎప్పుడు నిలువ పెట్టద్దు. అడ్డం పెట్టాలి.
కరెక్ట్ చేసింది. మీరు వాడాలన్నా కొంచెం
నాకు తీసిపోయి నువ్వు ఆడ దింపేటోళ్ళకి మాత్రం అడ్డం దింపాలి.
అది కరెక్షన్ వచ్చింది, కరెక్షన్ లాస్ట్ అప్డేట్ 64 నేనే చేసిన. 64 నాకు ఇచ్చిన గ్రూప్లో ఫోటో కూడా పెట్టిన ఒకసారి. గ్రూప్లో ఎవడో ఒకసారి చేంజ్ చేసి పెట్టిన. అది క్యాలిక్యులేషన్స్ ఉంటే.
కొన్ని ఫ్రెండ్స్ ఒక 3-4 ఫ్రెండ్స్ ఫోన్ చేసిన తర్వాత వద్దు అని చెప్పి మళ్ళీ సెకండ్ డే
సాయి, ఏ సాయిదా? సాయిదా?